కలని ఇలని కలిపిన వారధులు, కలిమిలేమి కరిగిన సుధలు, ఎప్పుడేమైనా తరగని సంపదలు, ఇప్పుడే భువిలో ఇవి జనపదులు. చందమామ కథలు సాటి వారి ఎదలు దాచు మేడలు. చందమామ కథలు వారి వీరి సొదలు తమ పునాదులు. ఇవాళ ఇలాగ నీ ముందు ఉన్నది, ఇలాగే ఇలాగే రేపుండదోయని నిజంలో బలాన్ని చూపిస్తూ ఉన్నది. కొన్నాళ్ళు వెలుగులలో, కొన్నాళ్ళు మసకలలో, వందేళ్ళు గడపమని అన్నాయి. కలని ఇలని కలిపిన వారధులు, కలిమిలేమి కరిగిన సుధలు, ఎప్పుడేమైనా తరగని సంపదలు, ఇప్పుడే భువిలో ఇవి జనపదులు. చందమామ కథలు సాటి వారి ఎదలు దాచు మేడలు. చందమామ కథలు వారి వీరి సొదలు తమ పునాదులు.
నానా,
లేచేసావా?
ఈరోజు ఏం డే?
సండేకి ఇంకా 2 డేస్ టైం ఉంది. Okay, get up, get up, come on.
Lunch box, water bottle, maths homework బ్యాగ్లో పెట్టుకున్నావు కదా? టాబ్లెట్స్ ఎన్ని వేసుకోవాలి?
ఉన్నాయి. లంచ్ అయిపోయిన తర్వాత స్మాల్ టాబ్లెట్ ఒకటి, బిగ్ టాబ్లెట్ ఒకటి.
Very good. బాటిల్లో నీళ్ళు లేకపోతే చిత్ర బాటిల్ తాగు, వేరే ఎక్కడ తాగదు. నేను 4 o'clock వచ్చి నేను పికప్ చేసుకుంటాను. ఓకే, నేను వెళ్ళా.
ఈరోజు కూడా హాస్పిటల్కేనా? డాక్టర్ అంటే ఇంజెక్షన్ ఇస్తుందా?
ఎందుకు ఇవ్వదు? హార్లిక్స్ తాగు అంటే తాగవు కదా. తాగకపోతే మొన్న ప్రేయర్లో నీకు కళ్ళు తిరిగాయి కదా, అలాగే మళ్ళీ తిరుగుతాయి. డాక్టర్ అంటే ఇంజెక్షన్ ఇస్తుంది.
రేపటి నుంచి రోజు హార్లిక్స్ తాగుతాను నాన్న, ప్లీజ్ నాన్న ఇంజెక్షన్ వద్దు.
సరే సరే, కావ్య గుడ్ గర్ల్ అయిపోయిందని చెప్పేస్తా, ఇంజెక్షన్ వదిలే. ఓకే, లేట్ అయిపోయింది, వెళ్ళు. ఓకే, బాయ్.
బాయ్ నాన్న.
నాన్న 9 ఏళ్ళు అవుతుందేమో స్వాతి నాతో అని, మిమ్మల్ని నాన్న అని పిలవడానికి మన ఇంట్లోకి ఒకరు వస్తున్నారు అని. మొన్నే భయం భయంగా మొదటిసారి చేతుల్లోకి తీసుకున్నట్టుంది. అప్పుడే 8 ఏళ్ళు అయిపోయాయా?